హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చి మార్నింగ్ టు అంటే ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు వ్లాగ్ అనమాట. అంటే ఈ టైంలో నేను ఇంకా పిల్లల్ని రెడీ చేయడం, నేను వంట చేయడం, నెక్స్ట్ ఇంటి పనులు ముగించుకోవడం, ఇంకా ఇంట్లో వాళ్ళకి అందరికీ కావాల్సినవన్నీ సమకూర్చేసి వాళ్ళని స్కూల్కి పంపించడం, మా హస్బెండ్ డ్యూటీకి పంపించడం, నెక్స్ట్ ఇంకా నేను రెడీ అయ్యి నేను వెళ్ళడం అనమాట. సో ఇంకా ఇదన్నమాట వ్లాగ్. సో ప్లీజ్, ఎన్నో అవమానాలు పడుతూ అసలు ఎంతో కష్టపడుతూ ఒక పక్క డ్యూటీ చూసుకుంటూ, ఒక పక్క పిల్లల్ని చూసుకుంటూ, ఒక పక్క యూట్యూబ్ని క్యారీ చేసుకుంటూ నిజంగా చాలా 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 బిజీగా అయితే ఉంటుందండి నా లైఫ్. ప్లీజ్ వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్లీజ్ అన్ని ఛానల్స్ని ఆదరించినట్టే నా ఛానల్ కూడా ఆదరిస్తారని, సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి సిక్స్ అవుతూ ఉందన్నమాట. ఇంకా పొయ్యి అయితే మంటేస్తాను కదండి రోజు కూడా. ఇంకా మా పిల్లలైతే ఇంకా వాటర్ అయితే తోడుకుంటూ ఉన్నారనమాట, హాట్ వాటర్. ఇంకా మా అమ్మాయి అయితే తోడుకెళ్ళింది కదండి, తోడుకొని వెళ్ళిపోద్ది అనమాట.
పోసిందా పిల్ల?
ఇంకా వాటర్ అందులో నేను వేసి మళ్ళీ మంటేయాలి. ఇంకా మా మామయ్య అలాగే మా ఆడపడుచు కూడా మేలుకున్నారు, లేచేశారనమాట. ఇంక వీళ్ళిద్దరికీనండి హెల్త్ బాగోదు, ఇద్దరు కూడా కిడ్నీ పేషెంట్స్ అనమాట. బట్ వదిన గారికి అయితే డయాలసిస్ ఒక త్రీ మంత్స్ అయితే చేశారు, ఇప్పుడైతే లేదు. జస్ట్ మనం డై డైట్ ఫాలో అవుతూ ఉన్నాం అంతే. సో ట్యాబ్లెట్స్ యూస్ చేస్తున్నారు, చాలా హెల్తీగా కూడా ఉన్నారనమాట. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేస్తూ ఉండండి. ఓకేనండి. ఇంకా మామయ్య అయితే చుట్టూరు కూడా ఎంత హెల్త్ బాగాలేకపోయినా సరే చుట్టూరు కూడా చాలా పని చేస్తూ ఉంటారనమాట. అంటే బయ పక్కన చెత్త ఉంటుంది కదండి, పల్లెటూరు కదా, ఆకులన్నీ రాలి పడిపోతూ ఉంటాయన్నమాట.
అమ్మ జడిపిలో జల్లేస్తా నీకు.
అవన్నీ కూడా తుడిచేసి నీట్గా అయితే పక్కన పడేస్తూ ఉంటారనమాట. చూసారు కదండి మా హీటర్ అయితే ఎలా ఉందో, నిజంగా న్యాచురల్ హీటర్ అనమాట ఇది మాత్రం. ఓకే, ఈ బట్టలు అయితే చూసారు కదా, ప్రతిరోజు ఇన్ని ఉంటాయి ఫ్రెండ్స్, ప్రతిరోజు ఉతుక్కొని అయితే వెళ్ళాలి, లేదనుకుంటే చాలా ఎక్కువైపోతాయి అనమాట. నేనైతే బద్దకించానంటే ఏ పని అయినా సరే ఇంకా బద్దకించానంటే ఇంకా ఎక్కువైపోతుందని చెప్పి అయితే ఇంకా నేను ప్రతిరోజు కూడా పని అసలు పోస్ట్ పోన్ చేయకుండా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. ఓకే, ఇంకా మా పిల్లలు అయితే లేచేశారు. ఇంకా హాల్లో పడుకుంటారండి పిల్లలు, ఆ రెండు బెడ్స్ వాళ్ళవేనమాట. ఇంకా కిచెన్లోకి వస్తే వంట అయితే అవుతూ ఉందండి. ఇక్కడైతే పికిల్ చేస్తున్నాను ఫ్రెండ్స్, టొమాటో పికిల్ చేశాను కదా ఇంకా అది. ఇదైతే ములక్కాడ కర్రీ అనమాట. ఈ రోజుల్లో ములక్కాడలు దొరకడమే కరువు అయిపోయింది, వస్తే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి, లేదంటే అస్సలు దొరకవు అన్నమాట. సో మా అక్క అయితే ఇచ్చారనమాట ములక్కాళ్ళు, ఇంకా అయితే వేసి నేనైతే కర్రీ వండుతున్నాను. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే అట్టు వేసానండి. చూసాను కదా నా బిఫోర్ వీడియోలో అయితే, అంటే దీనికి ముందు వీడియోలో అయితే నేను పప్పు రుబ్బి కలుపుకుంటూ అయితే వీడియో తీసానమాట. సో అదన్నమాట, ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనండి, ఇంకేదైతే తిప్పుకుందాము. ఓకే, చూడడానికి సూపర్ ఉంది, స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. నిజంగా తినే తినాలనిపిస్తుంది నాకైతే. నిజంగా నేను ఫేవరెట్ అండి అట్లకైతే, చాలా బాగుంటాయి అన్నమాట. కాంబినేషన్ మంచి చట్నీ ఉండాలి, బట్ ఈరోజు అయితే కొత్తిమీర చట్నీ చేశాను కదా, ఇంకా అదే కాంబినేషన్ అనమాట. ఓకేనండి, ఇంకా టైం అయితే అవుతూ ఉంది. ఇంక ఇదైతే ఈవినింగ్ మా హస్బెండ్కి అయితే వేసిస్తాను అనమాట అట్టు. ఇంకా మిగిలింది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
స్నానం చేపిలే అత్త మా అమ్మకే స్నానం చేపిలేదా అమ్ము దానికి వస్తుంది ఈరోజు. ఈరోజు వద్దులే, మంగళవారం.
బాగేనా? బాగేండి.
అదేండి, చెర్ర కర్ర ఇచ్చుకోండి,
మరి అలాగుంటే బాగా కదంట.
చెర్ర కర్ర ఇచ్చుకోండి. బాగా వండి పెడతారు, తెచ్చి పెడతారు మీకు.
ఇప్పుడు అన్ని పొలంలో కుట్టి తీయకుండా అర్థం నువ్వా? అసలు నాకు తర్వాత చెప్పేస్తాను నువ్వు కింద బూట్ తీయకుండా పోయాడు అనుకున్నది పోయా
చందాలప్పుడు తీసేసా
అమ్మాయి నీకంటే లేదు. ఓ టైం అయిపోతుందా, బట్టి టైం అయిపోతుందా?
టైం అయిపోతుందా? నా భయం లేదు, పిల్ల కట్టలేను.
అంటే
లంగడి చేసుకొచ్చుకుంటా నీళ్ళు ఏమి కావాలి.
ఏంటండి?
అసలు నా వల్ల కాదు, అంత బాగా వచ్చేసింది నాకు. అవునా, బాగా తలకాయ నొప్పి బాగా చూసావా? అసలు వచ్చేసిందా చెల్లి? అడుక్కొని ఏదో అమ్మ పెట్టదు అన్నట్టుగా ఉందండి. ఇంకా చాలామంది అన్నారనమాట, అంటే కామెంట్లో పెట్టారనమాట నాకు, ఏంటక్క నువ్వు కిచెన్లో జడలు వేస్తున్నావునని. ఓకే, అదేం లేదండి, నేను కిచెన్లో ఎందుకు వేస్తానంటే నాకు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటానని కదండి, దోశలు వేయడము లేదంటే చపాతీ చేయడము, అలాంటప్పుడు నాకు ఖాళీ ఉండదు కదా. ఇంకా పిల్లల్ని అయితే ముందుకు నుంచో పెట్టేసి జడ వేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది గ్యాస్ మీద అయితే చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అయితే నాకు ఇంక ఇలాగే వీలు ఉంటుంది ఫ్రెండ్స్, లేదంటే టైం సరిపోదన్నమాట. కాబట్టి అయితే నేను జడ వేస్తాను. జడలు వేసాకైతే ఇంక పిల్లలకి ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. ఓకే, ఇంకా తప్పట్లేదు ఫ్రెండ్స్, వేరే ఆప్షన్ అయితే లేదనమాట. నాకు ఒక దగ్గర కూర్చొని తాతీగా వేయడానికి టైం సరిపోదు. నేనేం చెప్పా నీకు?
బాగా పెద్ద ముక్క.
నువ్వే వేసుకోపోని పెద్ద ముక్క. బాగుంది అది చాలా. మెల్లిగా లాక్కోవాలి, అంత గట్టిగా లాగుతారా పోయేలాగా?
లేకపోతుంది.
ప్లీజ్ అయిందేంటి?
నాకేమి
నేను వేస్తాను నేను వేస్తాను. ఓ కాలిపోతుంది రై. చట్నీ వేస్తాను, గ్రీన్ చట్నీ.
కాదు, కొత్తిమీర చట్నీ.
కొత్తిమీర గ్రీన్ కదా. ఓకే పెట్టే.
సూపర్ కాంబినేషన్ కదా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే పిల్లలకి లంచ్ బాక్స్లు అయితే పెడుతూ ఉన్నానండి. ఇంకా చూసారు కదా, ఆనియన్స్ అయితే లేవన్నమాట ఇంట్లో. సో కొంచెమే కట్ చేసి టొమాటోస్ వేసి ఇంకా అయితే ఇంకా కర్రీ అయితే చేశాను ములక్కాడలు. ఇంకా పిల్లల బాక్స్లోకి అయితే సరిపోయినాయి అనమాట. ఇంకా అలాగే ఇదైతే మా హస్బెండ్కి అయితే తీసి పెట్టానండి. ఇంకా మా హస్బెండ్ ఇంకా అన్ని కూరలు తిన్నారు కదా, బయట కూరలు అయితే తక్కువ అన్నమాట. ఇంకా నేను ఇంకా గ్రీన్ చట్నీ అలాగే కాకరకాయ ఫ్రై చేశాను కదా, అవి అయితే వేసుకొని వెళ్ళాను అనమాట. ఇంక ఈ కర్రీ అయితే హస్బెండ్కి అయితే ఉంచాను. ఇంకా తప్పట్లేదండి, ఇలా అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఇంకా ప్రతిసారి కూడా ఇంకా నేను నాకు లేకపోతే మాత్రం అలా పిల్లలకి హస్బెండ్కి పెట్టేసి అయితే నేను వెళ్తూ ఉంటాను. మనం ప్రతి ఇంట్లో కూడా లేడీస్ చేసేది అదే కదండి. ఇంకా పిల్లలకి హస్బెండ్కి పెట్టేసి అయితే ఇంకా మనము ఏదో ఒక కర్రీతోనో లేదంటే పికిల్తోనో లేదంటే కర్డ్తోనో అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం అనమాట.
ఎలా అయిపోయింది?
ఎన్నింటికి నొప్పి వచ్చింది?
ఎన్నింటికి? ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఆ టైంలో
మమ్మీ పోకుండా.
మీరందరూ పడుకున్నారు. అసలు ఎంత పెయిన్ వచ్చేసిందో, నా వల్ల కాలేదు బాబు. ఏదైనా అన్నీ బాగుంటేనే మనుషులు, లేకపోతే కష్టమే. ఫ్రెండ్స్ బాక్సులు పెట్టేసానండి, బాస్కెట్స్ చూస్తున్నారు కదా. మా పెద్దదైతే తన బ్యాగ్లో పెట్టేసుకుంటుంది అనమాట. మా పిల్లలు అందరు రెడీ అయిపోయారు, టిఫిన్ చేస్తూ ఉన్నారు ఇంకాను. ఏంటమ్మా
హసిని పౌడర్ రాసుకో, జండు బామ్ తీసుకెళ్ళు. ఇవ్వనా? ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇదండి. ఇంకా ఇంకా కొన్నిసార్లు అయితే పాపం పిల్లలకి బాగాలేకపోయినా సరిగా పట్టించుకోవడానికి కూడా టైం ఉండట్లేదు అనమాట. ఎందుకంటే మానేస్తే డ్యూటీలో శాలరీలు కట్ అయిపోతాయని అదొక భయము, ఇంక ఇలా ఉంటుందన్నమాట. సో ఇంకా ఎవరిని తీసుకెళ్ళాలన్నా కూడా మానేసుకుని తీసుకెళ్లాల్సి వస్తుంది. డ్యూటీ మానేసి ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళాలి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి అయితే ఆరోగ్యం అయితే బాగాలేకుండా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వింటర్ సీజన్ కదండి, జలుబు జ్వరము అసలు నిజంగా అసలు వరుస పెట్టి అందరికైతే వచ్చేసింది అనమాట.
ఇక్కడైతే మా హస్బెండ్కి జొన్న రైస్ అయితే వండుతున్నాను. సో ఇలా కాసేపు సిమ్లో పెట్టామంటే నీట్గా చక్కగా ఉడికిపోతుంది అనమాట. లేదంటే జొన్నలు ఉడకడం చాలా లేట్ అవుతుంది. సో సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే ఇంకా అదే చక్కగా ఉడుకుతుందండి. మధ్య మధ్యలో మనం ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, నాకు ఇంట్లో పని మొత్తం కూడా అయిపోయింది అనమాట. బట్టలు కూడా ఉతికేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకెళ్లారనమాట ఆరేయడానికి. ఓకే, ఇంక ఇప్పుడైతే ఇంక నేను రెడీ అవ్వాలండి.
మా బుడ్డదైతే టిఫిన్ చేస్తూ ఉంది. లంచ్ బాక్స్ అయితే ఇంకా పెట్టుకోలేదు, పెట్టుకోవాలి. చూస్తారు కదండి, నీట్గా అయితే తడిగుడ్డ అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇది నా బాక్స్, ఇది మా అమ్మాయి కర్డ్ మర్చిపోయింది, ఇది నాది, ఇది లంచ్ బాక్స్, ఇది టిఫిన్ బాక్స్ అండి. ఇంక ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ నా హడావుడి లైఫ్ అయితే. ప్లీజ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.